హలో. సో పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, సో దానికోసమే నేనైతే ఈరోజు క్విక్గా అయిపోయే ఒక lunch box recipe అయితే చూపిస్తున్నాను. అదే Tomato rice. సో ఇది క్విక్గా అవుతుంది అండ్ సింపుల్ అండ్ టేస్టీ కూడా. సో పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. సో ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఒక 1 స్పూన్ ఆవాలు, అవి కొద్దిగా సాల్యూట్ అయిన తర్వాత మనం ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ సరిపోతుంది పిల్లల కోసం కాబట్టి. సో అన్నీ కొద్దిగా తగ్గిస్తేనే బెటర్, ఎందుకంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఒక చిన్న ఆనియన్ వేసుకున్న తర్వాత ఆ ఆనియన్ మగ్గే అంతలోపు నేను అక్కడ టమాటోస్ అయితే కట్ చేసుకున్నాను. సో అన్ని టమాటోస్ కట్ నేను ఒక 2 చిన్న సైజ్ టొమాటోస్ తీసుకున్నాను. పెద్దగా ఉంటే ఒక 1 టొమాటో అయితే సరిపోతుంది. సో నేను చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక 2 టమాటోస్ అయితే తీసుకున్నాను. సో అవి కట్ చేసుకున్న తర్వాత ఆనియన్ మగ్గిన తర్వాత అందులో నేను కరివేపాకు పొడి వేసుకొని అది కూడా కొంచెం సాల్యూట్ అయిన తర్వాత ఈ టొమాటోస్ అయితే వేసుకున్నాను. సో టొమాటో కూడా మంచిగా మగ్గాలి ఆయిల్లో. సో అందుకే కాసేపు అయితే లిడ్ అయితే పెట్టేసుకున్నాను. లిడ్ పెట్టుకున్న తర్వాత అవి టొమాటోస్ మంచిగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత నేనైతే అందులో మన స్పైసెస్ అయితే యాడ్ చేస్తాను. పసుపు, కొద్దిగా కారం అండ్ కొద్దిగా సాల్ట్. కారం అయితే చూసి వేసుకోండి. సో సాల్ట్ మనకు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. సో ఫ్లేవర్ కోసం చాలా బాగా ఉంటుంది టేస్ట్ ధనియాల పొడి యాడ్ చేయడం వలన. సో లాస్ట్లో మనం ఈ రైస్ వేసుకొని కలిపేసుకుంటే సూపర్ టేస్టీ అయిన Tomato rice అయితే రెడీ అయిపోతుంది. సో ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. సో లంచ్ బాక్స్లో కూడా మనకు ఏం లేకున్నా హడావిడి లేకుండా ఇలా సింపుల్గా అయిపోతుంది లంచ్ బాక్స్లో కూడా. ఇందులో మనం స్పెషల్గా పల్లీలు ఇవేవి వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఉత్తది కూడా పిల్లలు చాలా బాగా తింటారు. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టము. సో నచ్చితే లైక్ చేయండి.